ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము లోని 44వ పద్యము. ఉత్సన్నకులధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతం వాసో భవతీత్యనుశుశ్రుమా. ఉత్పన్న నాశనమైపోయిన కులధర్మాణం ఎవరి కుటుంబ సాంప్రదాయములైతే మనుష్యాణం అలాంటి మనుషులు జనార్దన జనులు బాగోగులు చూసుకునేవాడా శ్రీకృష్ణ నరకే నరకములో అనియతం నిరవధికముగా వాసః నివాసము భవతి ఉండును ఇతి ఈ విధముగా అనుశుశ్రమ పండితుల నుండి విని ఉన్నాను. ఓ జనార్దన, ఓ కృష్ణ, కులాచారములను నాశనం చేసిన వారు నిరవధికంగా నరకములోనే ఉంటారని నేను పండితుల నుండి వినియున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.